నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు జయంతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను. Advocate, practising advocate. అయితే నేను జనవరి 1 నుంచి ఫస్ట్ ఈసారి 2025 జనవరి 1 గురువారం ఎందుకో అసంకల్పంగా ఫ్రెండ్ ద్వారా వచ్చానన్నమాట ఇక్కడికి. సరే దండం పెట్టుకున్నాను, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే తీరిపోతే నేను రెగ్యులర్గా వస్తాను అని చెప్పి నేను దండం పెట్టుకున్నాను. ఆ వీకే నాకు ఒక పాజిటివ్ ఇది వచ్చిందనమాట, సైన్. సరే అక్కడి నుంచి కొద్దిగా ఫిబ్రవరి అలాగా అయ్యేంత వరకు ప్రతి గురువారం వచ్చి దండం పెట్టుకొని వెళ్తానే ఉన్నాను. అయితే లాస్ట్ గురువారం మాత్రం, బిఫోర్ లాస్ట్ గురువారం ఒక గురువారం దండం పెట్టుకొని నాకు ఇట్లా పాజిటివ్గా జరిగితే, తొందరగా నేను అనుకున్న తొందరగా జరిగితే అన్నదానం చేయిస్తాను అని చెప్పి మొక్కుకున్నాను. మొక్కుకోవటం అంటే లేదా అనుకున్నాను మనసులో అంతే. ఇక్కడ సందు కూడా తిరగలేదు, నాకు పాజిటివ్ రిప్లై వచ్చింది. అందుకని ఈరోజు అన్నదానం చేయించడానికని వచ్చానమాట. అన్నదానం పే చేశాను. నిజంగా ఇంత అద్భుతాలు అని నేను వింటమే కానీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నిజంగా చాలా అద్భుతాలు, చాలా ప్రశాంతంగా, చాలా పాజిటివ్గా ఉంది. నిజంగా చాలా భక్తి.
అమ్మ, మీరు షిరిడి వెళ్ళారా?
షిరిడి వెళ్ళామండి.
అక్కడ ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
ఇంచుమించు ఒకటేగా ఉంది. షిరిడీలో కొంచెం అటు ఉంటుంది కానీ ఇక్కడ ఇంకా పవర్ఫుల్గా నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా బాగుంది, ఇక్కడ ఇంకా పాజిటివ్గా, ఇంకా దగ్గరగా స్వామిని ప్రశాంతంగా చూడొచ్చు. నిజంగా లోపలికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మానసికంగా కానీ అన్ని రకాలుగా చాలా ప్రశాంతంగా, చాలా మనం ఏదన్నా దేవుని అనుకుంటే చాలు జరుగుతున్నాయి. నాకు ఈ 6 నెలల్లో జరిగిన ఇవే సంకల్పాలు నిజంగా అంటే బాబా గారి కృపే. అంతకుముందు ఎవరో చెప్తే ఎక్స్పీరియన్స్ వినటమే కానీ.
అంటే 7 వారాలు కూడా చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా. సో 7 వారాలు పూజ చేశారమ్మా మీరు?
7 వారాల పూజ అనుకున్నానండి. ఇది అయిపోతే ఇంకా చెయ్యాలి, ఇంకా ఉంది. నేను 7 వారాల పూజ కూడా నేను సంకల్పం ఉంది అనుకుంటున్నాను, చేస్తాను.
నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం. నా పేరు ఏ వెంకటరెడ్డి అండి, రిటైర్డ్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నేను. అయితే ఇక్కడికి నేను 10 సంవత్సరం నుంచి వస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ మాకు చాలా మహిమగా అనిపించింది నాకు. నిన్న విషయం చెప్తాను నేను. నిమ్స్ హాస్పిటల్కు నేను హార్ట్ చెకప్, హార్ట్ పేషెంట్ నేను అనమాట. చెకప్ వరకు వచ్చాను. వచ్చి అపాయింట్మెంట్ దగ్గరకు పోతే ఆమె ఏమందంటే, అపాయింట్మెంట్ తీసుకుంటే ఆమె ఈరోజు డాక్టర్ లేడని చెప్పింది అనమాట. అరే ఎందుకు లేడు అనుకుని చెప్పి నేను కూడా చూసుకోలే. ఇక లేకుంటే మన దగ్గర గుడి ఉంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాను. వచ్చే వరకు ఇక్కడ సాయిబాబా ప్రతి పౌర్ణమికి వ్రతం జరుగుతాయి, ఇక్కడ వ్రతం జరుగుతుందన్నమాట. అరే చిత్రం అనిపించింది. అరే డాక్టర్ టైం ఉండంగా నాకు ఇక్కడ అంటే బాబాని స్వయంగా పిలిపించినట్టు అనిపించింది. వచ్చి ఇక్కడ 3 గంటల సేపు అంటే 1 o'clock వరకు ఇక్కడ వ్రతంలో పాల్గొన్నాను. పాల్గొన్న తర్వాత బాబు మొక్కాను అనమాట. ఈరోజు మళ్ళీ వచ్చాను. వచ్చే వరకు ఇట్లా ఈ వర్క్ ఇంత ఈజీగా అయిపోయిందంటే టకాటక అన్ని టెస్టులు అయిపోయినాయి. విత్ ఇన్ 1 ఇయర్లో టెస్ట్ అయిపోయినాయి. మళ్ళీ దర్శనానికి వచ్చేసాను నేను.
నిన్న అనిపించింది నాకు బాధ, అరే టెస్ట్ కాలేదు కదా అనుకున్నాను. అంటే బాబా చూడండి, నేను తనకు పూజ చేయించుకున్నాడు, మరి నాకు ఈరోజు టెస్ట్ ఈజీగా అయిపోయింది అనమాట. అంత మహత్యం లేదు మన బాబా గారి దగ్గర. ఇప్పటికి అందుకే ఎప్పటికి వస్తుంటాను నేను, షిరిడి కూడా వెళ్తాను నేను.
సార్ ఎలా అనిపిస్తుంది సార్ అంటే ఆలయంలోకి రాగానే మందిరాన్ని?
రాగానే ఒక విధమైన వైబ్రేషన్ వస్తాయండి ఇక్కడ. స్వామిని చూస్తున్నా కానీ మనంతా మనం మర్చిపోతాం. మనం ధ్యానం చేసుకుంటుంటే ఒక 10 నిమిషాలు మనం ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, మనమంతా మనం ఇంటి దగ్గర కూర్చుంటే ధ్యానం కూర్చోదు. ఇక్కడ కూర్చున్నామంటే ఒక 5 నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం అన్నీ మర్చిపోయి బాబాను చూసుకుంటూ కూర్చుంటాం అనమాట. అంత పవర్ఫుల్ ఆ విగ్రహంలో అంత పవర్ ఉందన్నమాట ఇక్కడ బాబా దగ్గర. చాలా నాకు కనిపించినాయి బాబా దగ్గర. అందుకే ఎప్పుడు 10 years నుంచి ఎప్పుడు వస్తుంటాను ఇక్కడ నేను.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు బాబా కల్లో కనిపించారు ఇట్లా అని చెప్పి.
అంతకుముందు ఒకరోజు చిత్రం ఏంటంటే 2 days before అనమాట, ఈ మన రామోజీరావు గారిది ఫోటో వచ్చిన పేపర్ చూసిండ్రో మీరు, కుర్చీలో కూడుకున్నట్టు ఫోటో వచ్చిందనమాట. అయితే ఆయన విగ్రహాలు చేస్తే ఆయన బాబా రామోజీ విగ్రహంగా అంతకుముందు సాయిబాబా విగ్రహాలు వేరే విగ్రహాలు చేసి చెప్పిండు అనమాట. బాబా విగ్రహం కూడా చేసిండు అని అనుకున్నా. ఆ రోజు రాత్రి సేమ్ రామోజీరావు కూర్చున్నాడు కుర్చీలో, బాబా గారు కుర్చీలో కూర్చొని నాకు కనిపించాను అనమాట. సేమ్ నైట్లోనే అట్లా బాబా అప్పుడప్పుడు మనకున్నట్టయితే కళ్ళు కూడా మనకు కనిపిస్తుంటాడు బాబా గారు.
Thank you sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం. సాయిరామ్ రమేష్ రెడ్డి, బంజారా హిల్స్ నుండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు సార్?
నేను ఆల్మోస్ట్ 40 years అనుకోండి. అంటే దిల్సుఖ్ నగర్ పోయి, దిల్సుఖ్ నగర్లో ఉండేది, దిల్సుఖ్ నగర్లో 80sలో వచ్చేది. ఆ తర్వాత ఇక్కడ బంజారా హిల్స్ మూవ్ అయిన తర్వాత ఇక్కడికి రెగ్యులర్. ఇప్పుడు నేను యునైటెడ్ స్టేట్స్లో ఉంటాను. ఈ విజిటింగ్కి వచ్చాను ఇక్కడ. సో వచ్చినప్పుడల్లా వీలైనప్పుడల్లా దర్శనం చేసుకొని పోతాము. సో మా పిల్లలతో వచ్చినాం ఈసారి అందరికీ బాబాగారి దర్శనం అండ్ ఆశీర్వాదాలు తీసుకోవటానికి. సో మాకు అందరికీ నమ్మకం. సో పిల్లల్ని కూడా శివసాయి అని మా సన్ నేము, మా ఇంట్లో అందరు కూడా సో బాబా మీద మా మదర్ చెప్తా ఉంటుంది ఆ పిల్లలకి బాబా మీద భారం అని. సో చదువుతున్నప్పుడు ఏమైనా స్ట్రెస్ ఉన్నప్పుడు వాళ్ళు ఆ నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. అందుకే బాబా గారి ఆశీర్వాదాల కోసం వచ్చినాం ఇక్కడికి.
నమస్తే అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరు?
మేము మీర్పేట నుంచి వస్తున్నామండి. కానీ 35-40 ఇయర్స్ నుంచి మెహదీపట్నంలో ఉండేవాళ్ళము. అప్పటి నుంచి నా మ్యారేజ్ కానప్పటి నుంచి ఇక్కడికి వచ్చి నమ్మకం బాగా. నాకు మా వారికి అందరికీ మాకు నమ్మకం. ఇక్కడ మేము మొక్కుకొని అన్నీ అయినాకనే మా మ్యారేజ్ కూడా అయ్యింది. నేను మొక్కుకున్న తర్వాత 1 వీక్లోనే నా మ్యారేజ్ అయ్యింది. అది నాకు చాలా నమ్మకం బాగా.
అంటే ఎలా అనిపిస్తుందమ్మా ఆలయంలోకి రాగానే?
అంతా బాగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఏమన్నా కోరుకోగానే అన్నీ జరుగుతాయి మనకి. చాలా కొంచెం దూరమైన వల్ల మేము మంత్లీ అట్లా 2 మంత్స్కి అట్లా వస్తుంటాము. ఇక్కడ దగ్గరగా ఉన్నప్పుడైతే డైలీ వీక్లీ అట్లా వచ్చేవాళ్ళము.
అంటే 7 వారాల పూజలు అలా ఏమైనా చేస్తారా?
ఆ 7 వారాల పూజలన్నీ అంటే ఈ మధ్యన వచ్చినాయండి అవి. ఒక 10 ఇయర్స్ నుంచి అట్లా వచ్చినాయి. కానీ అంతకుముందు ఇవన్నీ ఏం లేవు. రావాలి బాబాయ్ అంత ప్లేస్ అంతా ఖాళీగా ఉండేది మేము ఉన్నప్పుడు, అంతా మంచిగా ఫ్రీగా ఉండేది. ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది కదా.
ఎలా అనిపిస్తుందమ్మా? అంటే మీరు అప్పటి నుంచి వస్తున్నారు కదా! ఇప్పుడు ఇంతమంది భక్తులు చూసి
భక్తులు చూసి ఇంకా బాగా డెవలప్ అవుతుంది. సాయిబాబా నమ్మకము భక్తులకి, ఆయన అంటే గౌరవం, మంచిగా అనుకున్నవి జరుగుతుంటాయి. అట్లా మంచి
అంటే మీకు ఎప్పుడైనా సాయిబాబా కనిపించడం గానీ
కనిపించడం అంటే సమాధిలోంచి పాదాలు కనిపించినాయి అండి నాకు. బాగా దానివల్ల నాకు చాలా నమ్మకం.
నేను ప్రగతి నగర్ నుండి వచ్చాను. ఒకసారి మీ ఛానల్లో చూస్తే నేను బాబా గుడికి వచ్చాను అనమాట. నేను జనవరి నుండి వస్తున్నాను. కానీ నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి మా అమ్మాయికి 3.5 ఇయర్స్ నుంచి జాబ్ లేదు, కానీ జాబ్ వచ్చింది. అన్నీ మంచిగా ఉన్నాయి. అందుకే నేను అన్నదానాన్ని కూడా డొనేషన్ చేశాను. ఇప్పుడు కూడా నేను అనుకున్న కార్యం ఖచ్చితంగా నెరవేరుతుందనే నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను అనమాట.
అంటే బాబా కలలో కనిపిస్తారని చాలా మంది చెప్తుంటారు.
బాగా నాకు చాలా బాగా కనిపిస్తాను.
మీకు ఎప్పుడైనా?
నాకు చాలాసార్లు కనిపించాడు, చాలా మిరాకిల్స్ జరిగాయి. నేను షిరిడికి కూడా వెళ్ళొచ్చాను. అది చాలా వరకు నాకు బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన లేనిదే నేను లేను అనుకుంటున్నాను. అది.